శ్రీమన్మహాభారతము 45వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము. ఇందులో 4, 5, 6 అధ్యాయాలలో చెప్పబడినటువంటి విషయాన్ని మనం ఈ పూట తెలుసుకుంటున్నాం. అయితే సత్రయాగము చేస్తూ ఉన్నటువంటి శౌనక మహర్షి యాగాన్ని చూడటం కోసమని సూత మహర్షి వచ్చాడు. ఆ సూత మహర్షిని శౌనకాది మహర్షులందరూ భృగువంశాన్ని గురించి చెప్పమని ప్రార్థన చేస్తే సూతుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, చతుర్ముఖ బ్రహ్మ వరుణుని యజ్ఞములో అగ్ని నుండి భృగు మహర్షిని పుట్టించాడు. ఆ భృగు మహర్షి కొడుకు చ్యవనుడు, ఆ చ్యవనుని కొడుకు ప్రమతి, ఆ ప్రమతికి ఘృతాచి అనే అప్సరసకు రురుడు అనే కొడుకు పుట్టాడు. ఆ రురునికి ప్రమద్వరకు సునకుడు అనే కొడుకు పుట్టాడు. సరే, అయితే భృగువు భార్య పులోమ. పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకసారి భృగువు స్నానానికి వెళ్ళగానే పులోముడు అనే రాక్షసుడు వచ్చాడు. ఈ పులోమ పులోముడు అనేటటువంటి రాక్షసుడికి ఆతిథ్యాన్ని ఇచ్చింది. వెంటనే ఆ రాక్షసుడు వరాహ రూపాన్ని ధరించి పులోమను అపహరించాడు. ఆ సమయంలో పులోమ గర్భవతిగా ఉండటం చేత గర్భము జారి బయటకు వచ్చింది. అట్లా బయటికి వచ్చినటువంటి శిశువే చ్యవనుడు. బయటకి జారి వచ్చాడు కనుక అతనికి చ్యవనుడు అని పేరు. ఆ చ్యవనుడు పుట్టటం పుట్టటమే సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉండటం చేత ఆ ప్రకాశాన్ని చూసి తట్టుకోలేక ఆ పులోముడు అనేటటువంటి రాక్షసుడు పులోమను వదిలి అక్కడే పడిపోయి మండి బూడిదగా మారిపోయాడు. సరే, ఇక ఆ తర్వాత పులోమ ఆ చ్యవనుడిని తీసుకొని, కొడుకును తీసుకొని బ్రహ్మ దగ్గరకు వెళ్ళింది. బ్రహ్మ దగ్గరకు వెళ్ళి దుఃఖిస్తూ ఉంది. బ్రహ్మ పులోమను ఓదార్చాడు.
పులోమ కన్నీటి బిందువులు ఒక మహానదిగా మారాయి. దాని పేరు వధూసర, ఆ నది పేరు. అయితే భృగువు పులోమను అడిగాడు మళ్ళీ, నువ్వు నా భార్యవు అన్న విషయం ఆ రాక్షసునికి పులోముడికి ఎవరు చెప్పారు అని అడగగానే పులోమ ఈ రకంగా అంటుంది, ఓ పూజ్యుడా, అగ్ని ఆ పులోముడనే రాక్షసునికి నా గురించి చెప్పాడు అని అంది. అది విని భృగు మహర్షి అగ్నిని సర్వభక్షో భవిష్యసి, సర్వభక్షకుడివి అవుదువుగాక అని శపించాడు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్నారాయణుడు మన హృదయ మందిరములోనే ఉన్నాడని గుర్తిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి మనందరినీ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా హో శ్రీమన్నారాయణ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ,
మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.